సుబ్బమ్మ చాలా బీదరాలు. అంతేకాకుండా తన భర్త అనారోగ్యం కారణంగా ఇల్లు గడవడం కూడా కష్టంగా ఉండేది.
నేనేమైనా పని చూసుకుంటానండి
అని భర్తతో చెప్పి బయటికి వెళ్ళింది.
మీ ఇంట్లో పనేమన్నా ఉంటే చెప్పండమ్మా
అని అడిగింది. దానికి ఆవిడ,
మా ఇంట్లో పనేమీ లేదు కానీ ఆ పెద్దింట్లో పని వాళ్ళ అవసరం ఉందని తెలుసు.
నువ్వు అక్కడికి వెళ్ళు అని చెప్పింది. సరేనని సుబ్బమ్మ ఆ పెద్ద ఇంటికి బయలుదేరింది. ఆ పెద్ద ఇంటి దగ్గరికి వెళ్ళి భయం భయంగా చూస్తూ అంటూ పిలిచింది.
ఏవండి
దానికి యజమానురాలు
ఎవరు వచ్చింది? ఇలా రండి
అని చెప్పింది.
మీ ఇంట్లో పనుందని తెలిసి వచ్చానమ్మా
అంది సుబ్బమ్మ. దానికి యజమానురాలు
మా ఇంట్లో వస్తువులన్నీ విదేశాల నుండి వచ్చినవి, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి
అంటూ చెప్పింది. దానికి సుబ్బమ్మ
సరేనమ్మా, మీరే పని చెప్తే అలాగే చేస్తాను, జాగ్రత్తగా చేస్తాను
అంటూ పనిలో చేరింది. ఒకరోజు యజమానురాలు తన స్నేహితురాలు రావడంతో మహా గొప్పలు చెబుతూ కూర్చుంది.
మా ఇంట్లో వస్తువులన్నీ ఇంపోర్టెడే, మేం లోకల్ మేడ్ అస్సలు వాడం
అంటూ చెబుతూ ఉంది. అక్కడికి వచ్చిన సుబ్బమ్మతో
టీ అక్కడ పెట్టి వెళ్ళి నువ్వు నా డ్రెస్ పట్టుకురా
అని చెప్పింది. దానికి సుబ్బమ్మ
సరేనమ్మా, మీరు చెప్పినట్లుగానే డ్రెస్ తీసుకుని వస్తాను అంటూ వెళ్ళి
డ్రెస్ తీసుకుని వచ్చింది.
అమ్మగారు ఇదిగోండి
డ్రెస్ అంటూ చూపించింది. యజమానురాలకి చాలా కోపం వచ్చింది. తన ఫ్రెండ్ వెళ్ళిపోయిన తర్వాత సుబ్బమ్మను పిలిచింది.
చూడు సుబ్బమ్మ, నేను ఏదైనా వస్తువు తెమ్మనగానే వెంటనే తీసుకురావద్దు. అమెరికా తెమ్మంటారా లండన్ తెమ్మంటారా అంటూ గొప్పగా అడగాలి, అర్థమైందా
అంటూ వార్నింగ్ ఇచ్చింది. ఇంకొకసారి ఫారిన్ నుంచి వచ్చిన తన స్నేహితురాలతో గొప్పలు చెప్పడం మొదలుపెట్టింది యజమానురాలు.
మా నాన్నగారు చాలా గొప్పవారు. మా నాన్నగారి ఫోటో నువ్వు చూడలేదు కదా, ఇప్పుడు తెప్పిస్తాను చూడు. సుబ్బమ్మ, మా నాన్నగారి ఫోటో తీసుకురా.
అని పిలిచింది. అక్కడికి వచ్చిన సుబ్బమ్మ
లండన్ నాన్నగారి ఫోటో తీసుకురమ్మంటారా, అమెరికా నాన్నగారి ఫోటో తీసుకురమ్మంటారా అమ్మగారు? త్వరగా చెప్పండి, తీసుకువస్తానంట.
అంటూ చెప్పింది. దాంతో గొప్పలు చెప్పే యజమానురాలు తిక్క కాస్త కుదిరింది.